అద్భుత మాయాలోకం ఎనిమిదవ భాగం. మహారాజా, మీ ద్వితీయ వివాహం అడవిలో అనుకోకుండా జరిగిపోయింది. కానీ మహారాణి కూడా ఇదే కోరుకున్నారు అన్నాడు మహామంత్రి. మహారాజా ఆశ్చర్యంతో అదేమిటి మహామంత్రి అని ప్రశ్నించాడు. అవును మహారాజా అంటూ మందారవల్లి తన వద్ద మహారాజు గారికి ఇంకొక వివాహం చేయాలని కోరడం, పిమ్మట వేట నెపంతో తాను మహారాజు మాత్రమే అడవికి రావడం అన్నీ చెప్పి తర్వాత అడవిలో జరిగింది మీకు తెలిసిందే మహారాజా అని పలికాడు. అంతా విన్న రాజుకు మందారవల్లికి తనపై ఉన్న ప్రేమానురాగాలు ఎంత అవ్యాజమైనవో అర్థమైంది. సంపంగి మాటలు విని తన పట్టపురాణిని మరో అంతఃపురానికి పంపినందుకు ఎంతగానో విచారించాడు. అది చూసిన మంత్రి, విచారించకండి మహారాజా, మహారాణి గారితో కూడా ఎక్కువ సమయం గడపండి, ఆమె ఎంతో సంతోషిస్తుందని సలహా చెప్పాడు. అది విన్న మహారాజు, ఇక నుండి మీరు చెప్పినట్టే చేస్తాను మహామంత్రి అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక మహారాణి మందారవల్లికి కొంచెం ఊరట లభిస్తుందని సంతోషించాడు మహామంత్రి. ఇద్దరు పేరొందిన మంత్రసానులను దూర ప్రాంతం నుండి మహారాజు గారి ఆజ్ఞ మేరకు కోసల దేశానికి రప్పించారు. వారిద్దరూ సంపంగిని అనునిత్యం అంటిపెట్టుకుని ఉండేవాళ్లు. ఒకనాడు పురిటి నొప్పులు మొదలైన సంపంగికి వారు సపర్యలు చేయసాగారు. మహారాజుకు కబురు పెట్టగానే హుటాహుటిన అక్కడికి చేరుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత ఇద్దరు మంత్రసానులు ఇద్దరు బిడ్డలను తీసుకుని వచ్చారు. మహారాజుకు అందించారు. మహారాజా, మీకు కవలపుత్రులు జన్మించారని చెప్పారు. అది చూసి మహారాజు పరమానంద భరితుడయ్యాడు. వెంటనే పరిచారికలను పిలిచి ఆ ఇరువురు మంత్రసానులకు వెలలేని కానుకలను ఇప్పించమని ఆదేశించాడు. మహారాజు మయూరధ్వజుడికి కవల వారసులు జన్మించారని కోసల దేశంలోనే కాక అన్ని సామంత దేశాలకు వర్తమానం పంపబడింది. కోసల దేశంలో అట్టహాసంగా వేడుకలు ఆరంభమయ్యాయి. మహారాజుకు కవలలు జన్మించారని కబురు తెలియగానే మహారాణి మందారవల్లి ఎంతగానో సంతోషించింది. తాను కోరుకున్నది కోరుకున్నట్టు జరిగినందుకు ఆనంద పరవశురాలై ఉండిపోయింది. కోసలలో ఎక్కడ చూసినా స్వాగత తోరణాలు, రంగురంగుల పూలతో అలంకరించిన ఇల్లు, అందంగా అలంకరించబడిన వీధులు, వేడుకలు మొదలయ్యాయి. అన్ని దేశాల పాలకులకు ప్రజలకు ఆహ్వానాలు పంపబడ్డాయి. చిన్నరాణి సంపంగి సోదరుడు చంపకదేశ ప్రభువు అయిన సర్పదంతుడికి ప్రత్యేక ఆహ్వానం పంపబడింది. వేడుకలు జరగడానికి రెండు రోజుల ముందుగానే అనేక కానుకలు, వెలలేని బహుమానాలతో తన మేనల్లుల కోసం ప్రత్యేకంగా తయారు చేయించిన చిన్న బంగారు రథాలు తీసుకుని అట్టహాసంగా కోసలకు చేరుకున్నాడు సర్పదంతుడు. అనేక రాజ్యాల ప్రభువులు, ప్రజలు కోసల రాజ్యానికి తరలివచ్చారు. వారందరూ తీసుకొచ్చిన కానుకలను గుట్టలుగా పోగేశారు. కోసలలో వేడుకల కోలాహలం మొదలైంది. ముత్యాల ముగ్గులతో, రంగవల్లులతో అలంకరించిన వీధులు, పచ్చటి ద్వారతోరణాలు, పూలతో అలంకరించిన స్వాగత సన్నాహాలు, ప్రజలంతా అందంగా ముస్తాబై కోలాహలంగా తిరుగుతున్నారు, పండుగ జరుపుకుంటున్నారు. తమకు తోచిన కానుకలు తీసుకుని రాజభవనం చేరుకుంటున్నారు.
ముత్యాల సరాలతో అలంకరించి వజ్రాల దగదగలతో విరాజిల్లుతున్న రాజభవనం, రత్నాల పేరులతో అలంకరించిన తోరణాలు శోభాయమానంగా విరాజిల్లుతున్నాయి. కానీ ఇవన్నీ చూస్తున్న మహారాజు మాత్రం సంతోషంగా అగుపించడం లేదు. తన పట్టపురాణి అక్కడికి వచ్చే అవకాశం లేనందున ఎంతగానో విచారంతో ఉన్నాడు. కానీ చేసేదేం లేక వేడుకలను వీక్షించడం మొదలుపెట్టాడు. తన ఇద్దరు కుమారులకు నలధ్వజుడు, నీలధ్వజుడు అని వేద పండితులు నామకరణం గావించారు. పేదలకు అన్న సంతర్పణ కానుకలను పంచారు. ఎటు చూసినా కోసలలో జరిగిన వేడుకల గురించి చర్చలే. పిమ్మట తన కుమారుల జాతక చక్రాలను పరిశీలించమని పండితులను కోరాడు మహారాజు. వారందరూ సరేనంటూ నల నీల ధ్వజుల జాతకాలను పరిశీలించసాగారు. వారి జాతకాలను చూస్తున్న పండితుల వదనాలు వెలవెలపోయాయి, వివర్ణమైపోయాయి. అది గమనించిన రాజు, మీరెందుకు అలా ఉండిపోయారు? నా కుమారుల జాతకాలు ఏం రాసిపెట్టి ఉంది? అది ఎలాంటిదైనా మాకు తెలియాల్సిందే కదా, చెప్పండి అని అడిగాడు. మహారాజా, ఏమని చెప్పగలమంటూ వారు సంశయించసాగారు. అది చూసిన రాజు, మీరు ఏమాత్రం సంశయించకండి, నా కుమారుల జాతకం ఎలా ఉన్నా నేను స్వీకరించగలను, తెలపండి అని పలికాడు. వారిలో వారే కొద్దిసేపు మాట్లాడుకుని తర్వాత, మహారాజా, యువరాజులిద్దరికీ ఈ కోసల దేశానికి మహారాజు అయ్యే యోగం లేదు, ప్రస్తుతానికి మేమింతే చెప్పగలం అంటూ అక్కడి నుండి వెళ్ళడానికి ఉద్యుక్తులయ్యారు. అది విన్న మహారాజు ఆశ్చర్యపోయాడు. తన కుమారుల్లో ఒక్కరికి కూడా మహారాజు అయ్యే అవకాశం లేకపోతే మరి తన తర్వాత కోసల సింహాసనం పరిస్థితి ఏమిటో అన్న ఆలోచన మహారాజును ఆక్రమించింది. ఈ సమయంలో సంపంగి ఇక్కడ లేకపోవడం మంచిదైంది, జరిగేది జరగక మానదు అనుకుంటూ మహారాజు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. క్రమంగా నలనీల ధ్వజులిద్దరూ పెరిగి పెద్దవారు కాసాగారు. వారికి చిన్నప్పటి నుండి విద్యాభ్యాసంతో పాటు అన్ని విద్యలు నేర్పించాలని రాజు నిర్ణయించుకున్నాడు. తమ రాజభవనానికే దూరదేశాల నుండి శిక్షకులను, గురువులను రప్పించాడు. అక్కడే అన్నీ నేర్పించడానికి నిర్ణయించాడు మహారాజు. ఈ నిర్ణయం విని సంపంగి సంతోషించింది. గురువులు రాజభవనంలోనే నివాసం ఉంటూ రెండేళ్ల వయసు నుండే నలనీల ధ్వజులిద్దరికీ పాఠాలు చెప్పనారంభించారు. కానీ నలనీల ధ్వజులిద్దరూ ఎంతో మందకొడిగా ఉండేవారు. పాఠాలు త్వరగా గ్రహించలేకపోయేవారు. చిన్న వయసే కదా, ధారణ శక్తి సరిగ్గా లేదేమో అని గురువులు భావించేవారు. కానీ ఇద్దరు ఎంతో మందకొడిగా ఉంటూ గురువులు చెప్పిన పాఠాలను మూడు నెలల్లో నేర్చుకోగలిగినవి ఆరు నెలలైనా ముగించేవారు కాదు. అది చూసి గురువులకు ఏం చేయాలో అర్థం కాక చెప్పిన పాఠాలనే మరలా మరలా చెప్తూ ఉండేవారు. రాజభవనంలో నివాసం ఉంటూ ఉండడం వలన వారి భుక్తికి ఎలాంటి లోటు లేకుండా జరిగిపోయేది. శిక్షకులు రాజకుమారులిద్దరికీ రాజనీతిలోనూ ఇంకా అనేక విషయాల్లోనూ శిక్షణ ఇచ్చేవారు. కానీ రాజనీతి, యుద్ధతంత్రం లాంటివి వారికి అస్సలు వంటబట్టేవి కాదు. నేర్పినది నేర్పినట్టు, చెప్పింది చెప్పినట్టు రాకుమారులు మర్చిపోతూ ఉండేవారు. అది చూసిన గురువులు, శిక్షకులు రాజు తమను ఏమంటాడో అని భీతితో ఉండేవారు. కానీ మహారాజుకు ఈ విషయాలన్నీ చూసుకునే తీరిక ఉండేది కాదు. నిరంతరం ప్రజా సమస్యలు పరిష్కరించడంలోనూ సామంత దేశాల వ్యవహారాల్లోనూ తలములకనై ఉండేవాడు. సమయం దొరికినప్పుడు మందారవల్లితో కాలం గడుపుతూ ఉండేవాడు.
తన కుమారులు ఇద్దరు ఇంకా చిన్నవారే కాబట్టి వారే అన్ని విషయాలు తెలుసుకుంటారనే అభిప్రాయం రాజుకు ఉండేది. ఇక సంపంగి ఎల్లప్పుడూ తనకు ఎంతగానో ఇష్టమైన వనవిహారాల్లోనూ ఉద్యానవనాల్లోనూ విహరిస్తూ కాలం గడపసాగింది. చంపక దేశంలో సర్పదంతుడి అరాచకాలు బాగా పెరిగిపోయాయి. సర్పదంతుడి సైనికులు ప్రజలను బాగా హింసించడం మొదలుపెట్టారు. బెదిరించి పన్నులు వసూలు చేయడం, ఎదురు తిరిగితే హింసించడం లాంటి పనులతో ప్రజల్లో అణిగి ఉన్న తిరుగుబాటు ధోరణి మరింతగా అధికమైంది. కొన్ని వర్గాలు సర్పదంతుడికి అతడి సైనికులకు వ్యతిరేకంగా ఏర్పడ్డాయి. తిరుగుబాటు ధోరణిని అవలంబించడం ఆరంభమైంది. అలాంటి వారిని సర్పదంతుడు బలవంతంగా అణచివేసేవాడు. పన్నుల పేరుతో, మామూళ్ల పేరుతో ప్రజలను పీల్చి పిప్పి చేసే నారంభించారు. ఇవన్నీ సహించలేని ప్రజలు తిరుగుబాటు ధోరణిని పెంచుకొని తమకు ప్రతినిధులను ఎన్నుకొని వారి ద్వారా సర్పదంతుడి సైనికులను ఎదిరించేవారు. రాను రాను సర్పదంతుడి ఆగడాలు పెరిగిపోయాయి. ప్రజల్లో తిరుగుబాటు ధోరణి పెళ్ళుబుకడం ఆరంభమైంది. తిరుగుబాటు చేసిన వారందరినీ సర్పదంతుడి సైనికులు బంధించి చెరసాలకు తరలించేవారు. అలా కొన్ని వేల మంది ప్రజలు చెరసాల్లో మగ్గిపోతూ ఉండేవారు. చంపకరాజ్యంలో జరుగుతున్న అరాచకాల గురించి మహారాజు మయూరధ్వజుడికి చూచాయగా సమాచారం అందింది. అక్కడ జరిగే పరిస్థితులను తెలుసుకోవడానికి సేనాని విక్రముడిని పురమాయించాలని రాజు నిశ్చయించుకున్నాడు. నలనీల ధ్వజులిద్దరూ తమ తమ చదువులో శిక్షణలో మరింతగా వెనుకబడి మందకొడిగా తయారు కాసాగారు. అది గమనిస్తున్న గురువులు వారిని దండించాలని, తద్వారా వారిలో మార్పు తేవాలని ఆశించేవారు. ఒకనాడు నలధ్వజుడు పాఠాలు సరిగా వల్లెవేయనందున దండన విధించాడు. అది భరించలేని నలధ్వజుడు వెళ్ళి తన తల్లిగారైన సంపంగికి ఏడుస్తూ వివరించాడు. అది చూసి మండిపడిన సంపంగి వెంటనే ఆ గురువుకు మాత్రమే కాకుండా మిగిలిన వారందరికీ కబురు పెట్టింది. అందరూ సంపంగి ఎదుట హాజరయ్యారు. వారందరినీ చూసిన సంపంగి ఇలా అన్నది: మీ అందరినీ మహారాజు గారు ఈ రాజభవనంలో ఉంచి పోషిస్తున్నది మా కుమారులకు సకల విద్యలు నేర్పడానికి మాత్రమే. అంతేకాని మా కుమారులను దండించే అధికారం మీకు ఎవరిచ్చారని మండిపడింది. అప్పుడు వారిలో వృద్ధుడైన ఒక గురువు, రాణివారు, బాలకులను చదువుల విషయంలో అప్పుడప్పుడు దండించగలిగితేనే వారు అన్నీ సరిగ్గా అర్థం చేసుకుంటారు, అభివృద్ధిలోకి వస్తారు. ఈ వయసులో వారు మైనపు ముద్దల్లాంటి వారు. వారిని సరైన మార్గంలో ఇప్పుడే పెట్టాలని పలికాడు. అది విన్న సంపంగి వారి మీద శివంగిలా లేచింది. మమ్మల్ని రానివారు కాదు, మహారాణివారు అని ఇంకోసారి పిలవకపోతే మిమ్మల్ని శిక్షించాల్సి ఉంటుంది. ఈ కోసల దేశానికి కాబోయే మహారాజులైన మా కుమారులను దండించడానికి మీకెంత ధైర్యం? మా మీద ఆధారపడి జీవిస్తూ మాకే నీతులు చెప్తారా? తక్షణమే మిమ్మల్ని అందరినీ తొలగిస్తున్నాను. మీ స్థానంలో వేరే వారిని నియమించుకోవడం నాకు చిటికల పని అంటూ ఆవేశంతో వారందరినీ నిలదీసింది.
వారందరూ చేతులు జోడించి నమస్కరిస్తూ, మహారాణి వారు, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని తొలగించి మా కడుపుల మీద కొట్టకండి. తమరు చెప్పినట్టే రాకుమారులకు ఎలాంటి దండన కాదు కదా, ఏమీ అనకుండా పాఠాలు నేర్పుతాం. ఈ ఒక్కసారికి మమ్మల్ని వదిలేయండి అంటూ దీనంగా ప్రాధేయపడ్డారు. వారందరినీ చూసిన సంపంగి, ఈ ఒక్కసారికి మీ అందరినీ క్షమించి వదిలేస్తున్నాను. మరోసారి రాకుమారులను దండించినట్టు తెలిసిందో మీ అందరినీ దేశం నుండి బహిష్కరిస్తానని అందరినీ హెచ్చరించింది. అందరూ మౌనంగా నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయారు. తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. అద్భుత మాయాలోకం.